ఏం చేస్తున్నావు అక్క?
అబ్బోడికి కారం పోయాలమ్ము, అందుకని కారం నూరుతా ఉన్నాను.
ఆ, ఏమేమి నూరుతున్నావు?
ఏముంది, ఏదో ఇక్కడ జా వజ కొమ్ము ఒకటి ఉంది, జాజికాయ ఒకటి ఉంది, మాసికాయ ఒకటి ఉంది.
ఆ, ఆ, ఉమ్,
మూడు కలిపి నూరుతా ఉన్నాను.
ఆ. ఎంతెంత నూరాలా? కొంచెం కొంచెం నూరితే చాలా.
కొంచెం ఒక ఒక రెండు మూడు చుట్లు ఇలా తిప్పితే చాలు, వాటర్ పోసుకొని తిప్పితే అది కొంచెం లిక్విడ్ లాగా వస్తుంది.
ఆ, ఆ. ఎందుకు అది పోసేది అబ్బోడికి?
ఇవి వాడికి సరిగా ఫుడ్ జీర్ణం అవ్వట్లేదు, ఇవి పోస్తే జీర్ణం అవుతుంది.
ఆ,
ప్లస్ ఎండాకాలం కదా ఇప్పుడు, బాగా వేడి చేసేస్తా ఉంది వాడికి.
ఆ, ఆ, ఆ,
అందుకని చెప్పి పోస్తే వాడికి కొంచెం బాడీ కూల్ అవుతుంది అని చెప్పి పోస్తాను నేను.
ఆహా, అవును.
ఈ వజకొమ్ము కొంచెం కాల్చాలి మనము. నా దగ్గర కాల్చింది ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని నూరేసాను నేను.
ఆ, ఆ,
ఈ వజకొమ్ముని కొంచెం ఒక క్లాత్ చుట్టుకొని మనము కాల్చుకుంటే దాన్ని రుద్దితే సరిపోతుంది.
ఆ,
అలాగే రుద్దామనుకో గొంతులో పిల్లలకి నస నసగా ఉంటుంది కాబట్టి కాల్చాలి.
ఆ, ఆహా. ఎలా కాల్చాలి? క్లాత్లో చుట్టుకొని, తడి క్లాత్.
దీనికి క్లాత్ చుట్టుకోవాలి. క్లాత్ చుట్టుకొని చుట్టుకొని కాల్చుకుంటే మరి ఇది మాడిపోకుండా మనకి ఇలా మనం పేస్ట్ లాగా చేసుకోవడానికి సరిపోను కాలుతుంది.
ఆ, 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 ఆహా.
లేకపోతే బొగ్గులాగా అయిపోతుంది, అది అది పనికిరాదు మనకి.
ఓకే.
అందుకని చెప్పి తడి క్లాత్ దీనికి చుడతాం మనం, చుట్టి కాలుస్తాం దీన్ని.
ఆహా, ఆహా. Okay okay.
Okay, దీనిలో ఇంకా చాలా రకాలు ఉంటాయిలే ఈ కారం నూరే దాంట్లో.
ఆ, ఉమ్,
అయితే కొన్ని దాంట్లో వేడి చేస్తాయి, అలాంటివన్నీ మనము చలికాలం ఉంటుంది కదా అప్పుడు నూరి పోయొచ్చు.
ఉమ్, ఆ,
కానీ ఇప్పుడు ఎండాకాలంలో అవన్నీ పోయకూడదు పిల్లలకి.
ఆ, ఆ, ఆ,
ఆల్రెడీ హీట్ ఉంది కదా బాగా, ఇంకా వేడి ఎక్కువ అయిపోతుంది పిల్లలకి.
ఆహా,
అందుకని చెప్పి ఓ ఏవైతే బాడీకి కూల్ చేసేలా ఉంటాయో అవే అవే పోయాలి ఈ ఈ సమ్మర్లో. అందుకని ఈ మూడే పోస్తున్నా ప్రస్తుతానికి నేను.
ఆ, ఆహా.
ఇంకా చాలా రకాలు ఉంటాయి, ఇగో అక్కడ ఉన్నాయి చూడు, అన్ని రకాలు ఉన్నాయి చూడు అక్కడ.
ఉమ్, ఉమ్,
కానీ మనం అవన్నీ వాడట్లేదు ఇప్పుడు, ఇవే వాడుతున్నాం.
ఆ, ఆహా.
దానిలో చాలా ఉంటాయి, సొంటి, కస్తూరి పసుపు, చిల్లగింజ, ఇంకా కరక్కాయ, ఇట్లా చాలా ఉన్నాయి.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అవన్నీ మనము సీజనల్గా వాడుకోవాలి. అయితే అందరి పిల్లలు కూడా సెట్ అవుతుందని లేదు, కొంతమంది పిల్లలకి సెట్ అవ్వదు.
ఉమ్,
మనకు ఒక టూ త్రీ టైమ్స్ అలా పోసామంటే మనకు అర్థమైపోతుంది వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అని చెప్పి.
ఆ, ఆహా.
ఒకవేళ సెట్ అవ్వకపోతే వదిలేసేయాలి.
ఓకే.
ఇదిగో మనం ఇలా నూరిన తర్వాత కొంచెం వాటర్ కలుపుకున్నాం, అందులో కలుపుకుంటే ఇదిగో ఇలా ఉంది.
ఉమ్, ఉమ్,
కొంచెం పిల్లలు దీన్ని తాగడానికి ఇష్టపడరు, కారం కారంగా ఉంటుంది కాబట్టి.
ఉమ్, ఉమ్,
కానీ తప్పదు కాబట్టి ఇంకా పోసేయాల్సిందే <laughs> బలవంతంగా అయినా.
ఆ. నైస్ ఇన్ఫర్మేషన్ అక్క, thank you.
Okay.